ఈరోజు విశాఖపట్నం పట్టణానికి వచ్చిన సందర్భంగా కొనతాల అంకుల్ దగ్గరికి రావడం జరిగింది కొనతాల అంకుల్ అయినా రఘువీరారెడ్డి అయినా పిల్లి సుభాష్ చంద్రబోస్ గారైనా ఉడవల్లి అయినా వీళ్ళంతా పరాయి వాళ్ళు కాదు ఆర్ ఆల్ మై ఫ్యామిలీ బికాస్ నాన్నతో వీళ్ళకున్న అనుబంధం అలాంటిది నా కుటుంబం దగ్గరికి నేను వచ్చాను Thank <laughs> you. రాజకీయంగా ఏది ఎటైనా కూడా పర్సనల్ గా పర్సనల్ కేవలం ఐదు వందల రూపాయలతో పన్నెండు వందల పది గజాల భూమి కేవలం ఆరు లక్షలు మాత్రమే ఎట్లా మాట్లాడరమ్మా మాట్లాడతారు కదా మాట్లాడుకుంటారు కదా న్యాచురల్లీ ఎవరైనా కలిస్తేనే రాజకీయాలు రోడ్డు పక్కన ఛాయ్ దగ్గర మాట్లాడుతున్నారు అనుకుంటారు మీరు ఇంతకాలం తర్వాత కలిసాక మాట్లాడలేదంటే నేను అబద్ధం చెప్పిందని అవుతా నాకు అబద్ధం చెప్పడం రాదు జరిగేటివి జరుగుతాయమ్మా ఏదైనా ఎక్కడైనా డెస్టినీ దేవుడు ఎలా నిర్ణయిస్తే అలా జరుగుతుంది అమ్మా మాకున్న రిలేషన్స్ కొద్ది మాకు జరిగిన మాటలు జరిగాయి యా బట్ దిస్ ట్రిప్ వాజ్ నాట్ అబౌట్ పాలిటిక్స్ విశాఖపట్నానికి చాలా రోజుల తర్వాత నేను వచ్చాను కొనటాల అంకుల్ నా కొడుకు ఎంగేజ్మెంట్కి వచ్చారు ఆశీర్వదించారు కనుక నా బాధ్యత కొంతాల అంకుల్ దగ్గరికి రావడం థ్యాంక్ యూ చెప్పడం దిస్ వాస్ జస్ట్ టోటలీ పర్సనల్ అండ్ కమ్ టు మై ఫ్యామిలీ